హాయ్ అండి, కమ్మని వంకాయ టమాటో ఆలు కర్రీ ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. నేనైతే చేసుకున్నానండి, చాలా చక్కగా కుదిరింది, కమ్మగా తినేసాను కూడా. ఇక మీకోసమని వీడియో కూడా చేసేసి పెట్టేస్తున్నాను. ఆల్రెడీ పాత వీడియోస్లో ఉందండి, కానీ మళ్ళీ చూసేయండి. Welcome to మన ఇంటి వంటలు. ఓల్డ్ వీడియోస్లో ఈ కర్రీ ఉంది, కానీ మళ్ళీ అంత ఓల్డ్ వీడియోస్లోకి వెళ్ళి కొత్త సబ్స్క్రైబర్స్ చూడరు కాబట్టి వాళ్ళ కోసమని చిన్నగా ఇలా చేసేసానండి. ఎందుకు వేస్ట్ చేసుకోవాలి, కర్రీ ఎలాగ చేస్తున్నాను కదా, వీడియో తీసేద్దామని వీడియో తీసేశాను. అయితే ఈసారి నేను ఆలుగడ్డలు పొట్టు తీయకుండా శుభ్రంగా కడిగేసి పొట్టు తీయకుండా కట్ చేసి పెట్టుకున్నాను. పావు కేజీ ఆలుగడ్డ తీసుకున్నానండి, అంటే రెండు పెద్ద ఆలుగడ్డలు, ఇక ఒక ఉల్లిగడ్డ అనమాట, అంటే పెద్ద ఉల్లిపాయ తీసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి కట్ చేసి అన్నీ ఒకేసారి ఆయిల్ వేడెక్కగానే వేసేసాను. అంటే ఆలుగడ్డ, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు ఒకేసారి వేసేసుకొని కాస్త పసుపు కూడా వేసేసి బాగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గించుకోవాలి మనం ఫస్ట్. అప్పుడు ఆలుగడ్డలు మగ్గాక మాత్రమే మనం వంకాయలు వేసుకోవాలండి. నేను వంకాయలు కూడా చక్కగా కట్ చేసేసి పక్కనే ఉప్పు నీళ్ళల్లో వేసేసి రెడీగా పెట్టేసుకున్నాను. ముందైతే ఈ ఆలుగడ్డ తాలింపులో వేసేసి కలిపేసుకున్నాం కదా, మూత పెట్టేసి మనం కాసేపు ఆగుదాము ఒక ఐదు నిమిషాల పాటు. వంకాయలు అయితే నేను చెప్పేశాను కదండి, నీళ్ళల్లో వేసి పెట్టుకున్నాను, ఉప్పు నీళ్ళల్లో. అలాగే ఇక్కడ కర్రీ కూడా మగ్గుతూ ఉంది. మధ్యలో మనం టైం ఉన్నప్పుడే టమాటాలు కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను నేను. ఈ ఐదు నిమిషాల్లో మనం మధ్య మధ్యలో తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. ఆలుగడ్డలు గిన్నెలో కూడా అవి మాడకుండా ఉంటాయండి, అడుగంటకుండా ఉంటాయి. చూడండి చక్కగా వేగుతున్నాయి. ముక్కలు మీకు కావాల్సిన సైజులో కోసుకోవచ్చండి. మూత పెట్టి మగ్గించుకుంటాం కాబట్టి ఆలుగడ్డలు మగ్గిపోతాయి, ఏమాత్రం భయం అవసరం లేదు. ఇక ఒక ఐదు నిమిషాల పాటు ఆలుగడ్డల్ని అలా వేపుకున్నాక ఈ టైంలో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కంపల్సరీ వేసుకోండి. మనం వంకాయ వేస్తున్నాం కాబట్టి అల్లం వెల్లుల్లి వేస్తేనే మనకి ఈ కర్రీకి టేస్ట్ వస్తుంది. ఆలుగడ్డలు మగ్గాయి అని అనిపించగానే, అంటే మీకు తెలిసిపోతుందండి, కలర్ మారిపోయి అవి మెత్తబడినట్టుగా తెలుస్తుంది. ఆ టైంలో కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. నేను ఇంకాసేపు ఆలుగడ్డలు మగ్గే వరకు ఆగి ఆ తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటానండి. అందుకే మరొక నిమిషం పాటు మూత పెట్టి మగ్గించుకున్నాను ఆలుగడ్డల్ని. ఇక ఈ టైంలో నేను మూత తీసేసి ఒకసారి చూసుకుంటాను. ఆలుగడ్డలు చక్కగా మగ్గాయి అనిపిస్తే మీకు తెలిసిపోతుందండి. మీకు కూడా అలానే ఆలుగడ్డలు మరీ చిన్నగా కోసుకుంటే కనుక ఇంకా తొందరగా మగ్గిపోతాయి కాబట్టి మీరు చూసి వేసుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏ టైంలో వేసుకోవాలో. కాకపోతే ఈ కర్రీలోకి ఇలా పెద్దగా కోస్తేనే చితికిపోకుండా ఉంటాయి కాబట్టి సైజ్ కాస్త పెద్దగానే కోసుకోండి. నాకైతే ఆలుగడ్డలు మగ్గాయి అనిపించిందండి, కాబట్టి ఈ టైంలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటాను. సరిపడా అల్లం వెల్లుల్లి పేస్ట్ చూసి వేసుకోండి. ఒక్కసారి అలా మధ్యలో వేయండి, మనం ముందుగా వేసుకోలేదు కాబట్టి ఆయిల్ అలా మధ్యలో వేసేసి అలా వేగనివ్వండి. ఇక ఇప్పుడే సరిపడా ఉప్పు వేసేసుకోండి. ఆలుగడ్డలకి, టమాటోస్కి, అలాగే వంకాయలు కూడా వేస్తున్నాం కదా, చూసి సరిపడా ఇప్పుడే వేసేసుకోండి. లేదు అంటే మనం చూసి తర్వాత కూడా కాస్త వేసుకోవచ్చు. మీరు తెలియదు అనుకుంటే కాస్త కాస్త వేసుకోండి. ముందైతే ఈ ఆలుగడ్డల్లో కంపల్సరీ కాస్త ఉప్పు వేసుకోండి, ఎందుకంటే కాస్త మగ్గుతాయి కాబట్టి. ఉప్పు వేశాక ఒక్కసారి బాగా కలిపేసుకొని మనము తరిగి రెడీగా పెట్టుకున్న వంకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు అవి తీసుకుని ఈ ఆలుగడ్డల మీద అలా వేసేసుకోండి. మొత్తంగా అన్నీ వేసేసేయండి, కలపాల్సిన అవసరం అస్సలు లేదండి. వంకాయ ముక్కలన్నీ అలా వేసేసుకొని అలాగే టమాటా ముక్కలు కూడా మనం తరిగి రెడీగా పెట్టుకున్నాం కదా, అవి కూడా ఈ ఆలుగడ్డల ముక్కల మీద అలా వేసేయండి. వంకాయలు టమాటాలు రెండు కూడా ఒకేసారి వేసేసుకోండి, ఏమాత్రం ప్రాబ్లం లేదండి. వంకాయలు లేతవి కాబట్టి వెంటనే మగ్గిపోతాయి. టమాటాలు కూడా మగ్గాలి కాబట్టి వాటిని కూడా అలా వేసేసి మనము వేయాల్సిన పౌడర్స్ కూడా అంటే పొళ్ళు కూడా ఏవైనా ఉంటే అవి కూడా ఇప్పుడే వేసేసుకుందాము. టమాటో వేసేసాను, వంకాయలు వేసేసాను. ఇక ఒక్కసారి అలా సర్దేసుకొని నేను ఒక హాఫ్ స్పూన్ వరకు ధనియాల పౌడర్ వేసుకున్నానండి. అలాగే ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటున్నాను. ఇక కారం కూడా ఈ టైంలోనే వేసేయండి. ఇక అంతేనండి, వేయాల్సినవి ఏమైనా ఉన్నాయంటే చివరిలో చూసుకుందాము. ధనియా పౌడర్ వేసేసాము, జీలకర్ర పౌడర్ వేసాము, కారం కూడా వేసుకున్నాం కదా. కారం సరిపడా వేసుకోండి మీకు నచ్చినట్టుగా, అప్పుడే కర్రీ బాగుంటుంది. ఇక కారం కూడా వేసుకున్నాక ఏ మాత్రం కలపకుండా మూత అలా పెట్టేసేయండి, అంతే. టమాటోలు, వంకాయలు, కింద ఆలుగడ్డ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఇక మూత పెట్టేశాం కదండి, ఒక రెండు మూడు నిమిషాల వరకు దాని జోలికి వెళ్ళకండి. నా దగ్గర కొత్తిమీర లేదండి ఈరోజు, నేను కరివేపాకు సన్నగా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ఈ కరివేపాకు కూడా చాలా టేస్టీగా ఉంటుందండి ఈ కర్రీలో, కొత్తిమీర వేయాల్సిన అవసరం కూడా లేదు. ఇక ఇది సన్నగా తరిగి పెట్టుకున్నాను, ఒక రెండు మూడు నిమిషాలు కూడా అయింది. ఇక ఈ టైంలో చూడండి కర్రీ చక్కగా మగ్గిపోతుంది. ఒక్కసారి అలా లైట్గా కలపండి, మరి ఎక్కువగా అవసరం లేదు. ఒక్కసారి కదిపి చూసుకోండి, అడుగంటుతుందో లేదో తెలిసిపోతుంది మీకు. ఇక అలా ఒక్కసారి కదిపినట్టుగా చేసేసి ముక్కలు కిందికి పైకి అయ్యాక మనం మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు మగ్గనిద్దాము. చూసారు కదా, నేను ఎక్కువగా చితికేటట్టు కదపకుండా అలా లైట్గా కలిపేశాను. ఇక మూత పెట్టేసి మరొక రెండు నిమిషాల పాటు వాటిని వేగనిద్దాము, అంటే మగ్గనిద్దాము. టమాటాలు బాగా ఉడకాలి కదండి, అలాగే వంకాయలకి కూడా ఉప్పు కారం అవన్నీ టేస్ట్ పట్టాలన్నమాట. అందుకని మనం ఒక రెండు నిమిషాల పాటు అలా వదిలేద్దాం కర్రీని. ఒక రెండు నిమిషాలైంది చూడండి, చక్కగా ఉడికిపోయింది కర్రీ. ఇక ఈ టైంలో మనం, నా దగ్గర కాస్త కొబ్బరి ఉందండి నూరింది, అందుకే ఒక స్పూన్ అండ్ హాఫ్ వరకు వేసుకున్నాను కొబ్బరి నూరిన పేస్ట్ ఉందన్నమాట. మీ దగ్గర ఉంటే కనుక పొడి వేసుకోవచ్చు, లేదు అంటే అసలు అవసరం లేదు, కొబ్బరి అక్కర్లేదు. కాకపోతే వంకాయ కర్రీలో కొబ్బరి చాలా టేస్టీగా ఉంటుందండి, కొబ్బరి వేసుకుంటే కర్రీకి చాలా టేస్ట్ వస్తుంది కాబట్టి నేను వేసుకున్నాను. వేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం తర్వాత తీసానండి, కొబ్బరి కూడా చక్కగా ఉడికిపోయింది. ఇక ఇప్పుడు ఆ కొబ్బరి కూడా కర్రీకి అంతా పట్టేలా మనం వేసుకున్న పౌడర్స్, ఉప్పు, కారం అన్నీ ఉన్నాయి కదండి. ఇక ఇప్పుడు కర్రీని ఒక్కసారి బాగా కలిపేసుకోండి కిందికి పైకి అంతా బాగా కలిపాక ఇక దాదాపు కర్రీ అయిపోయినట్టే అండి. మనం స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. వేసేటి ఏమైనా ఉన్నాయంటే అది కరివేపాకును కాస్త గరం మసాలా వేసుకున్నామండి. వేసి వేయనట్టుగా వేసుకోవాలి, గరం మసాలా కాదండి, మామూలుగా మసాలా అంటే ఓన్లీ అందులో ఇది చెప్పాను కదా ఇలాచి, లవంగా, కాస్త ధనియా పౌడర్ ఉంటుంది, అలాగే చెక్క అనమాట. అది పట్టి పన్ను రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడైనా సరే అలా వేసేసుకోవచ్చు, ఏ కర్రీలోనైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. ఇక కర్రీ అంతా నేను బాగా కలిపేసుకున్నానండి. ఇక కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు ఏదైతే ఉందో అది కర్రీ పైన అలా వేసేసుకోండి, కొత్తిమీర వేసుకున్నట్టుగా. అలాగే కాస్త మసాలా పౌడర్ అనుకున్నాం కదా, అది కూడా ఒక హాఫ్ స్పూన్కి కూడా చాలా తక్కువ అండి, వేసి వేయనట్టుగా అలా వేసుకోండి, స్మెల్ కోసం అనమాట. అలా వేసేసుకుని ఒక్కసారి ఆ కరివేపాకు ఆ మసాలా పౌడర్ కూడా కర్రీకి పట్టేలా ఒక్కసారి బాగా కలిపేసుకోండి. చూడండి చక్కగా టమాటా మగ్గిపోయి గుజ్జులా చక్కగా తయారైంది. అలాగే వంకాయ ముక్కల్లానే ఉన్నాయి, ఆలుగడ్డలు కూడా ముక్కలుగానే ఉన్నాయి, ఏమాత్రం చితకలేదండి. చాలా కమ్మగా తయారైందండి కర్రీ. ఇక మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, ఏమాత్రం ఆలస్యం చేయకుండా స్టవ్ వెంటనే ఆపేసేయండి.
అంతే, వంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఇక మనం పక్కకు పెట్టేసుకొని రైస్ అవ్వగానే తినడమే తరువాయి. కమ్మటి వంకాయ కర్రీ రెడీగా ఉందండి. మరి తినేద్దామా? నేనైతే చక్కగా అన్నం పెట్టేసుకున్నాను, కావాల్సినంత కర్రీ కూడా వేసేసుకున్నాను. ఒత్తిగా కలిపేసుకొని మీకు తిని చూపిస్తాను. అంత కమ్మగా కుదిరిందండి. ఇక కావాల్సినంత కర్రీ అలా వేసేసుకున్నాను. నేను ఒత్తిగా తింటాను, మీకు తెలుసు కదా. ఇక ఈ కర్రీలో మనకి కావాల్సిన వంకాయ ఉంది, టమాటా ఉంది, ఆలుగడ్డ ఉంది. చూడండి ఎంత చక్కగా మగ్గిపోయాయో. ఇక వంకాయ ఇష్టంగా ఉన్న వాళ్ళు వంకాయ తినేస్తారు, ఆలుగడ్డ ఇష్టం అంటే ఆలుగడ్డ. ఇక నేను ఆలుగడ్డకు పొట్టు తీయలేదని చెప్పాను కదండి, ఆ పొట్టు వల్ల కూడా కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. ఇక పొట్టు ఇష్టం లేకపోతే పక్కకు తీసి పెట్టేసేయచ్చు. అలా పిసుక్కొని ముద్దలు ముద్దలుగా తినేసారంటే అంత కమ్మగా ఉందండి కర్రీ. కాబట్టి ఖచ్చితంగా ఇలా టమాటో వేసి ఆలుగడ్డ వంకాయ కలిపి వండుకోండి. వాటర్ ఏమాత్రం వేయకండి. వాటర్ వేస్తే టేస్ట్ వేరే వస్తుంది, ఆ టేస్ట్ ఆ కర్రీ వేరేగా చేసుకోవాలి. కాబట్టి ఇలా కూడా ఒక్కసారి ట్రై చేసి కమ్మగా తినేసేయండి. ఇదే కాంబినేషన్లో అంటే ఈ వంకాయ ఆలుగడ్డకి పెరుగు కాంబినేషన్ సూపర్ అండి. అసలు పెరుగు వేసుకుని ఈ వంకాయ కర్రీ ఆలుగడ్డ కర్రీ కలుపుకొని తిన్నారంటే అద్దిరిపోతుందండి. అలా కర్రీతో పూర్తి చేశాక వెంటనే పెరుగు వేసేసుకున్నాను. నేను పెరుగులోకి ఎప్పుడు వస్తానని ఎదురు చూస్తూ వెంటనే ఆలుగడ్డ కర్రీ ఇంకాస్త వేసుకున్నానండి. ముక్కలు ఎక్కువగా వేసేసుకుని ఆ గడ్డ పెరుగులో ఆ రైస్ని అలా కలిపేసుకుని ఆ ఆలుగడ్డ ముక్కలు నంచుకొని తింటూ ఉంటే ఆ టేస్ట్ చెప్తే మీకు ఏమాత్రం అర్థం కాదండి. తిని చూడాల్సిందే, అనుభవించాల్సిందండి ఆ టేస్ట్. అంత కమ్మగా ఉంటుంది పెరుగులో మనకి ఈ వంకాయ ఆలుగడ్డ కర్రీ. కాబట్టి ఒక్కసారి మీరు ఇలా ట్రై చేయండి, ఏం పోతుందండి, కమ్మని టేస్ట్ మీకు సొంతమైపోతుంది. ఇంట్లో ఇలా తినాల్సిన అదృష్టం ఎంతమందికి రాసి ఉంటుందండి? వండుకొని తినే వాళ్ళకి తెలుస్తుంది అది. తినలేకపోయారు అంటే అది వాళ్ళ దురదృష్టమనే చెప్పాలి. కాబట్టి మీరు ఖచ్చితంగా మీరు తిని మీ వాళ్ళందరికీ కూడా తినిపించే ప్రయత్నం చేయండి. అంత కమ్మగా ఉంటుంది ఈ కర్రీ. తినని వాళ్ళు కూడా ఆ వంకాయ, ఆ టమాటో, ఆ ఆలు కర్రీ టేస్ట్ తగలగానే మళ్ళీ మళ్ళీ తినాలనుకుంటారండి. ఖచ్చితంగా మీతో మళ్ళీ వండించుకొని తింటారు. కాబట్టి ఖచ్చితంగా ఇలా ట్రై చేయండి. పెరుగు కాంబినేషన్ మాత్రం మిస్ అవ్వకండి. కంపల్సరీ ఆ రోజు మీరు ముందుగానే పెరుగు తోడేసి పెట్టుకోండి. మరి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you. Thanks for watching. Please subscribe.